ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. నేను నిన్న చెప్పాను కదా, ఇట్లా మా బాబుకి ఇట్లా నాకు డెలివరీ అయ్యింది, ఇలా మాకు డిశ్చార్జ్ అయ్యిందని నేను నిన్న చెప్పాను కదా. దాని తర్వాత స్టెప్ నేను మీతో చెప్తున్నా ఫ్రెండ్స్. చాలామంది మన ఛానల్లో అయితే ఎవరెవరు చూస్తున్నారో మనకు చాలా సపోర్టింగ్ ఇవ్వాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అంటున్నాను. కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. అయితే నేను ఇట్లా బాబుకి ఇట్లా డెలివరీ అయిపోయింది. అయిపోయినాక తర్వాతకి one month one month fifteen days అయ్యింది. కాగానే నాకు ఆ బాబుకి బొడ్డు అని ఉంటుంది కదా, అదే బొడ్డు, అది మా బాబుకి ఎండిపోయింది. కానీ అందులోకి వెళ్ళి ఇట్లా చాలా బొడ్డు అనేది ఇంత పెద్దగా అయిపోయింది. మనకి నీరు అనేది బాగా వస్తుంది. పసుపు పెట్టినా కుట్ల పౌడర్ పెట్టినా తక్కువ అయితలేదు. ఏమైందబ్బా పిల్లగానికి ఇట్లా ఎందుకు ఇట్లా ఎందుకు అవుతుందని హాస్పిటల్కి వెళ్ళిన. హాస్పిటల్కి వెళ్తేనేమో హాస్పిటల్లో డాక్టర్ ఏమన్నాడు, గ్లూకోజ్ నీళ్ళు ఇచ్చిండు, ప్లస్ కుట్ల పౌడర్ ఇచ్చిండు. అది అది వేస్తే బాబుకి తక్కువ అయిపోతుంది అది ఇది అని అన్నా కానీ అది అంటే బొడ్డు అనేది ఇంత పెద్దగా అయిపోయింది. బొడ్డు అనేది ఇట్లా పెద్దగా అయిపోయింది. పెద్దగా పోయినాక నేను ఎన్ని ఒక్క నిమిషం నానా సౌండ్ తక్కువ చేయి నానా. బొడ్డు తక్కువ కాకపోతే నేను హాస్పిటల్కి వెళ్ళిన, ఫుల్ లాక్డౌన్. ఆ డాక్టర్ ఏంటంటే వాడు మా బాబు పుట్టి కనీసం వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అయిన బేబీ ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా, చాలా మెత్త. ఆ డాక్టర్ ఎలా ఎట్లొచ్చిందంటే ఫుల్ కరోనా కదా అప్పుడు, మొత్తం మీదికి వెళ్ళి మొత్తం చూసిండు. కనీసం బాబుని టచ్ చేసి కూడా చూడలేదు. దూరంకి వెళ్ళే ఇట్లా దూరంకి వెళ్ళి చూసి టార్చ్ పెట్టి దూరంకి వెళ్ళి చూసి మళ్ళీ లోపటికి వెళ్ళిపోయిండు. లోపటికి వెళ్ళిపోయిన తర్వాతకి మైక్ ఉంది ఆయన దగ్గర, మైక్ ఉంది. ఆ మైక్ తోటి మాట్లాడుతుండు. ప్రైవేట్ హాస్పిటల్లో మైక్ తోటి మాట్లాడుతుండు. మాట్లాడుతుంటేనేమో ఆయన గ్లూకోజ్ నీళ్ళు ఇచ్చిండు, పౌడర్ ఇచ్చిండు, గది జల్లు అంటే అది క్లీన్ చేసి పౌడర్ జల్లు అది ఇది అని అన్నారు. అన్న తర్వాతకి సరే అని నేను ఒక టెన్ డేస్ అట్లా చేసిన, ఇంకా తక్కువ అయితలేదు. ఏమైందబ్బా ఇది ఇంకా తక్కువ అయితలేదు ఏందని మా ఇంటికా మా మా రూమ్ దగ్గర ఒక అన్న ఉండి నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిండు. అరే అమ్మ ఇది బొడ్డు ఇట్లా అవుతుందంటే మొక్కు నరసింహస్వామిది ఉండొచ్చేమో అని అన్నాడు. అనేసరికి ఇక నేనేం చేసిన, ఆయన చెప్పిండు ఒకసారి చెప్పగానే నేను అంత టాట్ తీసుకోలేను. మళ్ళీ తర్వాత టూ మంత్స్ అయిపోయింది, బొడ్డే తక్కువ అయితే లేదు. నేను ఎట్లా తింటున్నా అంటే కారం అన్నము కారం అన్నము ఫుడ్ ఎక్కువ తినకపోవడము, బ్రెడ్, నైట్ పాలు గదే తింటుండే ఎక్కువ. వాని బొడ్డు గురించి అస్సలు తక్కువ కాకపోతుండే, వాడు ఏడుస్తుండే, నాకు ఏడుపు వస్తుండే. ఒక దిక్కు మా పెద్దోడిని చూసుకోవడం, ఒక దిక్కు చిన్నోడిని చూసుకునేసరికి ఇంకా డిప్రెషన్లో ఎక్కువ వెళ్ళిపోతుండే నేను. ఒక్కొక్కసారి నేను తింటున్నానా తింటలేనా, నైట్ పూట నిద్ర రాదు, కడుపు నిండా ఉంటేనే నిద్ర వస్తుంది. నేను కడుపు నిండా తింటేనే కదా వానికి పాలు వచ్చేటివి, నేను కడుపు నిండా తినకపోతే వానికి పాలు ఎడికెళ్ళి వస్తాయి. అలా ఏమైందంటే ఇక బాబుకి అసలు తక్కువ అయితే లేదు. అన్న మళ్ళీ ఇంకోసారి చెప్పిండు, ఒకసారి దేవుడిని మొక్కుకొని ముడుపు కట్టు అది అని అన్న. నేను అంత పట్టించుకోలేదు. తర్వాత టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది, ఇంకా తక్కువ కాకపోతే ఇట్లయితే లాభం లేదు, ఈ ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఎన్ని పైసలు పెడతాము, ఆ ప్రైవేట్లో ఆ డాక్టర్ గాడు కనీసం పట్టుకొని కూడా చూడలేడు బాబుని, ఇట్లయితే లాభం లేదని నీలోఫర్కి హాస్పిటల్కి తీసుకెళ్ళిన. నీలోఫర్ హాస్పిటల్కి వెళ్తే మేడం ఇట్లా మా బాబుకి తక్కువ అయితే లేదు అది అంటే, ఆ మేడం వచ్చి స్వయాన ఆ మేడం వచ్చి మొత్తం బాబుకి చేతులతోటి ఇట్లా పట్టుకొని ఇలా ఇలా చూసి తర్వాత స్కానింగ్ రాసింది. ఆల్ టు బాడీ స్కానింగ్స్ అన్నీ అందులోనే ఫ్రీగానే అయినాయి. కానీ ఎవరు మా దగ్గర ఎవరు డబ్బులు ఏమి అడగలేరు, నిజంగా చెప్తున్నా. అయితే మొత్తం వానికి ఇక్కడికి వెళ్ళి ఇదొక పార్ట్, మళ్ళీ బ్యాక్ ఒక పార్ట్, మళ్ళీ ఇది ఒక పార్ట్, మళ్ళీ ఈడికి మాత్రం సర్కిల్కి ఒక పార్ట్, మళ్ళీ కింది భాగానికి ఒక పార్ట్, అట్లా తీసిర్రు స్కానింగ్స్. తీయంగానే ఆ స్కానింగ్స్ తీసిన తర్వాత నెక్స్ట్ డే నేను వెళ్ళిన, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించిన, నీలోఫర్ డాక్టర్ దగ్గరనే మేడం దగ్గర చూపించిన. అయితే ఆ మేడం చూసింది, చూసి ఏమన్నదంటే మీ బాబుకి స్టమక్లో ఇట్లా ఎలర్జీ అయిపోయింది, ఒక ఒడ్డు గింజ అని ఉంటుంది చూడు, ఇట్లా ఒక ఒడ్డు గింజ సైజు మీకు తెలుసా, ఒడ్డు గింజ సైజు, అదే మనము రైస్ ఇట్లా పట్టించే ముందు ఒడ్లు ఒడ్లు అంత సైజులో మా బాబుకి లోపట్ల ఎలర్జీ అయిపోయిందంట. ఎలా అంటే సబ్బు నీళ్ళు ప్లస్ అది ఇది అంటే దీనివల్ల సబ్బు నీళ్ళు పోయి అట్లా అయ్యిందా మేడం అది అంటే, కాదు వాడు స్టమక్లో ఉన్నప్పటి నుండే మీకు అలా అయ్యింది వానికి, మీకు ఎవరు చెప్పలేరా డాక్టర్స్ అంటే, లేదు మేడం నాకు నేను నైన్ మంత్స్ స్కానింగ్ తీపియలేను మేడం, నాకు ఎవరు చెప్పలేరు అని నేను ఆ మేడం తోటి చెప్పిన. చెప్పంగానే మళ్ళీ ఇది ఎలా మేడం తక్కువ అవుతుంది అంటే, ఒక వన్ వీక్ లోపట్ల నువ్వు నేను ఒక మందులు రాసిస్తా, ఆ మందులు వన్ వీక్ లోపట్ల ఆ మందులు వానికి వెయ్యి, వానికి ఒకవేళ వన్ వీక్ తర్వాత మళ్ళీ స్కానింగ్ తీద్దాము, ఒకవేళ తక్కువ కాకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని అన్నది. ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, తర్వాత మీ బాబు బతుకుతే బతుకుతాడు లేకుంటే లేదు మాకు అనంగానే నాకు ఎట్లా ఏడుపు వస్తుందంటే అట్లా ఏడుపు వస్తుంది. మా పెద్ద బాబు ఏమో మా హస్బెండ్ దగ్గర, ఈ చిన్న పిల్లగాన్ని వాడిని ఎత్తుకొని ఇట్లా స్కానింగ్ తీయాలంటే నా మనసు అంతా వాము ఎట్లనో అయ్యింది ఇక, అస్సలు భరించలేకపోయినా. తర్వాత ఇక మళ్ళీ ఆ అన్న వచ్చి నరసింహస్వామి నమ్మి ముడుపు కట్టు, నీకు మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది అంటే, ఇక మళ్ళీ నేను అడిగిన మా ఆయనకి మన కులదేవుడు ఎవరు అని అంటే నరసింహస్వామి అని అంటే, నేను ఆయనను మొక్కి ముడుపు కట్టి పిల్ల ఆయన దగ్గర ఇట్లా కుంకుమ పసుపు ఉంటుంది, నువ్వు నేను దేవునితో ఇదే ఒక్కటే అన్నా, నువ్వు ఉన్నావంటే నా కొడుకుకి ఏం కాదు, నువ్వు లేవంటే నా కొడుకు నాకు దక్కడు, నేను నీవు నువ్వు ఉన్నావని నమ్మకంతో ముడుపు కడుతున్నా అని ఇలా చెప్పి ముడుపు కట్టి ఆయన పాదాల కాడ ఉన్న పసుపుని తీసుకుపోయి మా బాబు బొడ్డు మీద వేసిన, వేసి మందులు వేసి పండబెట్టిన. అట్లా ఒక వన్ వీక్ చేసిన నేను. ఆ వన్ వన్ వీక్లో ఆ బొడ్డు అనేది ఇలా ఉండేది, మొత్తం ఇట్లా క్లోజ్ అయిపోయింది. అంటే అది దేవుని మాయనా మహిమనా నాకు తెలియదు కానీ ఇట్లా క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయినాక మళ్ళీ వన్ వీక్ తర్వాత డాక్టర్ రమ్మన్నది కదా, డాక్టర్ కాడికి పోయి మళ్ళీ మేడం ఏమన్నది, మళ్ళీ ఒక్కసారి స్కానింగ్ తీసుకురా అని అన్నది. మళ్ళీ ఒక్కసారి స్కానింగ్ తీసుకురమ్మంటే మళ్ళీ పోయి మళ్ళీ స్కానింగ్ తీసుకొస్తే ఆ మేడం ఉండి ఏమన్నది, ఏం లేదు మీ బాబుకు అంత డిక్లేర్ అయిపోయింది, మీ బాబు నార్మల్గానే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు, నీ అదృష్టం బాగుంది, నీ బాబుకి ఏం లేడు అనగానే నేను మస్తు మంచిగా అనిపించింది నాకు. నాకు అప్పటి నుండి నాకు దేవుని మీద నమ్మకం కనిపించింది. ఈ స్వయాన దేవుడే నా కొడుకుకు నాకు బిచ్చం వేసిండు అని నేను అనుకున్నా. ఇక అనుకొని ఇక అప్పటి నుండి దేవుణ్ణి బాగా కొల్చడము మొక్కడము బాగా చేస్తాను నేను. ఇక అప్పటి నుండి మాకు నరసింహస్వామి ఇక అప్పటి నుండి ఇక నేను నా బాబుని చాలా కేర్ఫుల్గా మంచిగా చూసుకున్నా. వానికి ఏ ఇబ్బంది రాకుండా అణు అణువు వానికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకున్నా నేను. అలా మా బాబు పెరిగిండు, పెద్దగా అయ్యిండు. ఇప్పటి వరకు ఆ నరసింహస్వామి దయ వల్ల నా నా పెద్ద చిన్న బాబుకి మాత్రం ఇప్పటి వరకు ఏం రాలేదు. కానీ పెద్ద బాబుకి కొన్ని అడ్డంకులు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయి కానీ ఏమో మళ్ళీ ఇంట్లో పెద్దోళ్ళకి అడ్డంకులు వస్తాయో నాకు రావో నాకు తెలియదు. కానీ మా బాబు మా బాబు ఎగ్జాక్ట్గా మా చిన్న బాబు సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు మా పెద్ద బాబు ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి, అంటే మా ఇంటి ముంగట ఒక కట్టెల పొయ్యి, అంటే మేము ఒక రేకుల ఇంట్లో ఉంటాము, అందులో పోయి కట్టెల పొయ్యిలో పోయి చెయ్యి పెట్టేస్తే అది అది ఉండే మొత్తం ఇట్లా చెయ్యి మీద కాలిపోయింది.
వానికి ఇప్పటికి ఉంది. నాకు అది తలుచుకున్న వల్ల చాలా ఏడుపు వస్తుంది. నేను చూసుకోకపోవడం వల్లనే వాడికి ఇలా అయ్యిందని అదొక ఫీలింగు, అదొక ఏడుపు అనేది అలా ఉంటుంది నాకు. Thanks friends, మీరందరు నాకు ఇంత సపోర్టింగ్ చేస్తున్నందుకు, మన ఛానల్ని ఇంత లైక్ చేస్తున్నందుకు thank you so much. చాలామంది సపోర్ట్ ఇవ్వాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఆ నేను మొక్కే నరసింహస్వామి నాకు ఎప్పుడు నాకు ఇలానే అండగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. Thank you so much friends.